వీడియో సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఏంటంటే సైంటిస్టుల కంటే సైంటిస్టులే గొప్ప, మన ఊర్లో ఉన్న గౌడ్స్ గొప్ప కాదా? ఈ వీడియో చూడండి. సైంటిస్ట్ ఇంపార్టెంటా, మన ఊళ్ళో ఉన్న గౌడ్స్ ఇంపార్టెంట్ అనేది ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏందో చెప్పురు దాని గురించి.
ఇది మన గాజు గ్లాస్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఈ బెండర్స్ వైట్ బాటిల్ని ఇట్లా కొనుక్కొని ఇట్లా కాల్చుకుంటే మనకి మంచి గ్లాస్ అవుతుంటుంది. ఇది మనకి తాగిన బాటిల్ని, ఖాళీ బాటిల్ని మంచి ఇట్లా కట్ చేసుకుంటే
చూపించండి అసలు ఎట్టు ఉంటుంది మంట పెట్టినాక ఏందనేది.
ఒక్క నిమిషం అన్న, చుట్టూ పురుకోస పెట్టిన తిప్పిన ఒక్క లైట్గా ఒక పెట్రోల్ చుట్టూ పోసిన,
ఓకే. చుట్టూ ఓకే.
పెట్రోల్ అది పురుకోస పెట్టి అగ్గిపుల్ల గీరిన,
ఓకే. గీర్నవు, అదే అదే మంట వచ్చింది.
మంట వచ్చింది, గీరిన. ఏది ఇది కటింగ్ కావాలంటే దీన్ని కవర్ చేసిన.
అవునవును. ఓకే. ఓకే.
ఈ షిప్ప ఆల్రెడీ మనకు సెలవు
చల్లటి వాటర్ పోయాని కట్ అయిపోద్ది,
చల్లటి వాటర్ పోయంగానే ఇది కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది.
కట్ అయిపోద్ది.
ఇప్పుడు కట్ అయినాక ఇప్పుడు సిప్ప సిప్ప అయింది ఇది దీనికి.
తన గాజు గ్లాస్ ఉంది.
దానికే దీనికన్నా దీని దానికే దానికే దీనికే
ఇది మనం ఈ గ్లాస్ ఇప్పుడు మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అవు, కొనుక్కోవాల్సిన అవసరం
కొన అవసరం లేదన్నా.
నెంబర్ 1
లేదు ఇక.
అన్న ఒక కంచుడు కొనాలంటే 30 రూపాయలు అవుతుందన్న.
అవు,
ఇప్పుడు ఒక సీసా కోసుకుంటానా మనకి హ్యాపీగా
ఫ్రీ,
మనకు ఫ్రీ.
ఉంది, మన పని చేయబట్టి, మన చేతిలో పని చేయబట్టి.
అవు,
వాళ్ళకి ఎందుకంటే అలా 30 రూపాయలు మనం
ఎవరు బాధపడాల్సిన అవసరం చేసుకోవచ్చు.
అవునవునవును.
అది
ఈ గ్లాస్ కంటే, ఈ గాజు గ్లాస్ కంటే ఈ గ్లాస్ నెంబర్ 1.
నెంబర్ 1 క్వాలిటీ.
నెంబర్ 1 ఇక అసలు.
ఇది బెండర్స్ వైట్ బాటిల్.
అది
ఇది
అవునవునవును. అసలు ఇంత నాలెడ్జ్ మీరు ఎట్టొచ్చింది అంటే మీరు అంతకుముందు కూడా ఏమైనా ఆలోచించి దీని మీద
ప్రయోగం చేసామన్నా మేము,
ఈ గ్లాస్ కంటే ఈ గ్లాస్
అంటే మీరు
ప్రయోగం చేసినాం.
నెంబర్ 1.
గౌడ్స్ కాబట్టి దీని మీద ప్రయోగం చేసిర్రు అనమాట ఇటు వచ్చినప్పుడు.
ఆ కుమరాం కాడికి పోతే 30 రూపాయలు చెప్తూ కంచుడికి, ఇక అంచుడప్పుడు ఆమెకు 30 చేయండి స్వామి అని మేము ప్లాన్ చేసాం సారు.
మనం ఈయనే క్లీన్ చేసారు. ఓకే, కంగ్రాట్స్. మీ అసొంటి వాళ్ళు ఉంటే నలుగురికి ఉపయోగపడుతుంది.
ఓకే,
ఇప్పుడు బెనర్స్పేట మందు అందరు తాగుతుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
మీరు కూడా చెప్పండి అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా ఇట్లా చేసుకోండి.
అందరు ధన్యవాదాలు స్వామి, అందరు ధన్యవాదాలు. నువ్వు చెప్పాను సార్.
ఖచ్చితంగా ఇది ఇలాంటిది కట్ చేసుకొని మీకు చాలా ఉపయోగపడుతుంది. రేపటి రోజు మనకి గ్లాసుల కోసం, ఆకుల కోసం, రేకుల కోసం బాధపడాల్సిన అవసరం లేదు.
ఆకులు పోవాలన్నా కూడా సారు ఆకులు ఎండిపోతున్నాయి,
ఈ మందు బాటిల్ తీసుకొని
అవును, ఏ వర్షాలు లేక.
వర్షాలు లేక, కాలం లేక పొలాలు ఎండిపోయి, తాళ్ళు ఎండిపోయి, తాళ్ళు గొర్రెలు చచ్చిపోతున్నాయి.
అవు,
చచ్చిపోక లాస్ట్కు సీసా గ్లాసు మాకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అవును,
దీంట్లో బరాబర్ సీసా పడుతుంది, బరాబర్ సీసా పట్టేస్తుంది.
బరాబర్ పడుతుంది. ఓకే, మీ అందరికీ ధన్యవాదాలు. నేను కూడా లైవ్లో చూసినా కాబట్టి నాకు కూడా అర్థమైంది
Okay okay, thank you.
Okay sir,
అసలు.
Hi friends, అందరికీ
అందరికీ
హ్యాపీ
అందరు చూసుకోండి.
ఇదా చేసుకోండి మీరు కూడా, మీకు కూడా మంచిగా ఇంట్లో షేర్ చేయండి.
మీరు ఒక్కసారి మా ఛానల్ చూసి లైక్ చేయండి. బరాబర్ ఇలాంటిది మొత్తం మీకు కంటిన్యూగా చేసుకోవచ్చు.
పూర్తిగా.
ఓకే ఓకే,
అప్పుడప్పుడు చూడండి మా ఛానల్ ఇలాంటి కొత్త కొత్తగా కనొస్తుంటాయి.
ఓకే ఓకే.